మన మధ్యలో ఉన్న సువార్తరాజు గారు వచ్చేసి ప్రార్థన నడిపిస్తారు. ఓకేనా?
పాపులనంతా రక్షింపగా పరమును విడిచే యేసు. పాపులనంతా రక్షింపగా పరమును విడిచే యేసు. దీనులకంతా శుభవార్తేగా, దీనులకంతా శుభవార్తేగా, నడువంగా ప్రభు వైపునకు. పాపులనంతా రక్షింపగా పరమును విడిపునకు. వినుమాయేసుని, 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 వినుమాయేసుని జననము కనుమా కన్య గర్భమందున. వినుమాయేసుని జననము కనుమా కన్య గర్భమందున. పరమాదేవుని లేఖనము, పరమాదేవుని లేఖనము నెరవేరే కైకొనుమా, నెరవేరే కైకొనుమా. ఆనందం విరసిల్లే జగమంతా, సంతోషం కలిగేను మనకంతా, సౌభాగ్యం కలదిల్లే ప్రపంచంతా, చిరజీవం దిగి వచ్చే భువికంతా. వినుమాయేసుని జననము కనుమా కన్య గర్భమందున. వినుమాయేసుని జననము కనుమా కన్య గర్భమందున. యేసు పుట్టగానే వింత, యేసు పుట్టగానే వింత, ఏమి జరిగిరా దూతలెగిసి వచ్చేరా, ఏమి జరిగిరా దూతలెగిసి వచ్చేరా. గంతులేసి వచ్చినయ్య, గంతులేసి వచ్చినయ్య, గాబ్రియేలు రా దూతలాల గనుడురా, గాబ్రియేలు రా దూతలాల గనుడురా. దూతరాక చూడగానే, దూతరాక చూడగానే భీతి చెందిరి వారు దిక్కవిని, భీతి చెందిరి వారు దిక్కవిని. యేసు పుట్టగానే వింత, యేసు పుట్టగానే వింత, ఏమి జరిగెరా దూతలెగిసి వచ్చెరా, ఏమి జరిగెరా దూతలెగిసి వచ్చెరా. నజరెత్తు, అరెరెరె నజరెత్తు, నజరెత్తు పట్నంలో నాగమలే ధరణిలో యోసేపు మరియమ్మ నాగమలే ధరణిలో. నజరెత్తు పట్నంలో నాగమలే ధరణిలో యోసేపు మరియమ్మ నాగమలే ధరణిలో.
మరియా మరియాని నాగమలే ధరణిలో దేవదూత పిలిచింది నాగమలే ధరణిలో. మరియా మరియాని నాగమలే ధరణిలో దేవదూత పిలిచింది నాగమల్లె ధరణిలో, పరిశుద్ధాత్మ వలన నాగమల్లె ధరణిలో, నీకు కుమారుడనే నాగమల్లె ధరణిలో, పరిశుద్ధాత్మ వలన నాగమల్లె ధరణిలో, నీకు కుమారుడనే నాగమల్లె ధరణిలో.
బెత్లెహేము గ్రామమందు యూదుల రాజు పుట్టెను, కన్య మరియ గర్భమందు యేసయ్య జన్మించెను. లా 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 లా.
దయచేసి చాలా సంతోషం. మన ప్రియతమ నాయకులు ప్లీజ్. మరి ఈ సమయం మందు మన ప్రియ
Two thousand twenty five Christmas వేడుకలకి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు షబీర్ అలీ సార్ గారికి, తర్వాత ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ గారికి, తర్వాత minority commission chairman Tahir bin sir గారికి, తర్వాత మానాల మోహన్ రెడ్డి సార్ గారికి, మన వేణు గారికి, ముడా చైర్మన్ వేణు గారికి, తర్వాత అంతిరెడ్డి రాజిరెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారికి, ఇతర రత్నాకర్ గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
దేవునికి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. అలాగే మన మధ్యలో మైనారిటీ మన ఎండి గారు కూడా ఉన్నారు, వారు కూడా వేదిక మీదకి వస్తారు. మరి సమయం మందు మన మధ్యలో ఉన్నటువంటి ప్రీతమ నాయకులందరూ మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి, అలాగే ఆ షబ్బీర్ అలీ అన్నగారికి, అలాగే మన ధన్పాల్ సూర్యనారాయణ సార్కి, అలాగే కేశవ వేణన్న గారికి, అలాగే మరి మన మధ్య ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవుడు మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లోనికి వచ్చిన ప్రీతమ నాయకులు పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగే రత్నాకర్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి సమయమందు ఈరోజు జరుగుతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత నిర్వహించబడుతున్నటువంటి క్రిస్మస్ సెలబ్రేషన్ వచ్చినటువంటి మరి ప్రజలందరికీ కూడా వందనాలు. అందరం ఒక్కసారి మన ప్రీతమ నాయకుల కొరకు ఒకసారి లేచి నిలబడి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. ఒకసారి లేచి నిలబడదాం, గట్టిగా చప్పట్లు కొట్టి, ఇంకా కొట్టి కొంచెం గట్టిగా. ఓకే, ఈ సమయం మందు మనం ఇప్పటి వరకు అనేకమైన పాటలు పాడి దేవుని మహింపరుస్తూ వచ్చాము. ఈ సమయం మందు మనం దేవుని యొక్క వాక్యాన్ని ఒక పది నిమిషాల లోపే మన మధ్యలో సీనియర్ దైవ సేవకులు జా జాన్ సామ్యుయల్ గారు ఉన్నారు. వారు వచ్చి దేవుని వాక్యాన్ని అందించాలని మనం చేస్తున్నా. దానికి ముందుగా అయ్యారండి అబ్రాం గారు వచ్చి ప్రార్థన చేస్తారు. డి అబ్రాం గారు లేరా? సామ్యుయల్ గారు, పి సామ్యుయల్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మా కృప కనికరం కలిగిన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. మరొకసారి ఈ సంవత్సరం కూడా తండ్రి అయా మేము మీ యొక్క పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ విధంగా మీ అందు సంతోషించే భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. మా మధ్యలోనికి తోడుకొని వచ్చిన మా నాయకులను బట్టి కూడా నీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో మీ దాసులు మా మధ్యలో నిలబడి నీ వాక్యాన్ని ప్రచురం చేస్తూ ఉండగా మీరు దీవించండి. నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మరి సమయం మందు మన మధ్యలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక రెండు మాటలు చెప్తారు. తర్వాత షబీర్ అలీ గారు మాట్లాడతారు.
క్రిస్మస్ సందర్భంగా నా ప్రియమైన క్రిస్టియన్ సోదర సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, శుభాభినందనలు. క్రిస్మస్ అంటే ఏదైతే బేత్లెహేంలో ఒక పశువుల కొట్టంలో జన్మించిన క్రీస్తు ప్రభువు ప్రేమకు, త్యాగానికి, రక్షణకు ఒక ప్రతీక. క్రిస్మస్ అంటే శాంతి. ప్రజలందరూ కూడా శాంతిగా ఉండాలని, ప్రేమతో ఉండాలని సందేశం ఇచ్చే ఈ పండుగ రోజు. ఈ సందర్భంగా ఆ క్రీస్తు ప్రభువు ఆశీర్వాదము అందరిపైన ఉండాలని, క్రిస్టియన్ కుటుంబ సభ్యుల ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మహేష్ కుమార్ గౌడ్ గారికి, షబీర్ అలీ గారికి మరియు అనేక మంది మొత్తం నగర వ్యాప్తంగా విచ్చేసిన ఫాదర్స్ అందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ దాన్ని నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి అన్నగారికి ఒకసారి గట్టిగా, ఇంకా కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. నిజంగా మరి అద్భుతమైనటువంటి విషయం, మన మధ్యలో చాలా చక్కని సందేశం ఇచ్చారు. అలాగే ఈ సమయం మందు మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు, R D O sir, R D O sir sir
Christmas సెలబ్రేషన్లో పాల్గొన్నటువంటి మీ అందరికీ, వేదిక పైనటువంటి పెద్దలందరికీ, మీకు రేపు మనందరం కూడా ఘనంగా జరుపుకున్న క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ వేడుకకి అధ్యక్షుడైనటువంటి జకరియా ఆనంద్ గారు, డానియల్ గారు, అరుణ్ గారు, పురుషోత్తం గారు, జాన్సన్ గారు, వారితో పాటు ఇక్కడికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు షబీర్ అలీ గారు, ధన్పాల్ సూర్య గుప్తా గారు, కేశవ వేణు గారు, మోహన్ రెడ్డి గారు, భూపాల్ గారు, మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అనేది ఒక క్రైస్తవులే జరుపుకున్నటువంటి పండుగ అనుకుంటే నేను దానికి సమ్మతించను. జీసస్ పంచిన ప్రేమ, జాయ్, ఆయన చూపిన దారి మనకు దిక్సూచిగా మారినట్టు సందర్భంలో వారు పుట్టిన ఘనమైన రోజు అన్నటువంటి ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్న క్రిస్మస్ జరుపుకుంటాం. ఇది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరం కూడా జరుపుకున్నటువంటి పండగ. ఈ పండగ ప్రతి సంవత్సరం ఈ పండగ మనందరికీ నూతన ఉత్తేజం, నూతన ఉత్సాహం, నూతన హోప్, పని చేయాలన్న తపన ఆ జీసస్ క్రైస్ట్ మనందరికీ ఇస్తూ ఆశీర్వదించినటువంటి సందర్భం. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మేమందరం కూడా ట్వంటీ ఫస్ట్న హైదరాబాదు లాల్బాగ్ స్టేడియంలో షబీర్ అలీ గారి నేతృత్వంలో క్రిస్మస్ పండగ ఘనంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం దాదాపు ముప్పై ఆరు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం క్రిస్మస్ పండుగ కోసం కేటాయించింది.
చప్పట్లు కొడదాం గట్టిగా.
దాదాపు ఏడు వేల చర్చిలకి ముప్పై వేల చొప్పున ఇవ్వడమే కాకుండా దాదాపు మూడు మూడున్నర కోట్లతో ఘనమైన పండుగ హైదరాబాద్లో జరిపాం. నేను మీ అందరికీ ఒక విజ్ఞప్తి, క్రిస్మస్ పండగ జరుపుకునే సందర్భంలో మన కొత్త యువతరానికి ఒక సందేశం పోవాలి. నేను ఇంతకుముందు జరిగిన ఒక బీసీ మీటింగ్లో చెప్పాను. బాధాకరం ఏంటంటే ఈనాటి యువతరం చరిత్రను చదవట్లే. అసలు క్రీస్తు ఎవరు, మనం ఎందుకు వారిని స్తుతిస్తూ ఉన్నాం, వారి ఘనమైన చరిత్ర ఏంటి, వారి త్యాగం ఏంటి, వారి పడ్డ కష్టం ఏంటి, వారు ఇచ్చిన సందేశం ఏంటి, ఇది యువతరం చదవట్లే. పుస్తకాలు చదవాలి, చరిత్ర చదవాలి. క్రీస్తు చరిత్ర నేను మొత్తంగా కాకపోయినా కొంత చదివాను, చదవాలి. మహనీయులు జీసస్ క్రైస్ట్ అంటే మహాన్ మామూలు మానవుడు కాదు, మహనీయులు. ఆ మహనీయుల చరిత్ర ప్రపంచం అంతా చదువుతుంది. మనలోని యువత చదవాలి. చదవడం ద్వారా మనం ఎందుకు క్రిస్మస్ జరుపుకుంటాము, దాంట్లో ఉన్న సందేశం ఏంటి, జీసస్ క్రైస్ట్ అనే మహానుభావుడు ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తద్వారా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అన్ని కుతాలు, అన్ని మతాలకి ప్రేమను పంచే ప్రయత్నం చేయాలి. ఇలా కులాలకి మతాలకి అతీతంగా మన అభివృద్ధి కావాలి. పాశ్చాత్య దేశాల్లో కులాల మతాలకి ఇంత ప్రాధాన్యత లేదు, అందుకే వారు పరిగెడతా ఉన్నారు అభివృద్ధిలో. మనం కూడా ప్రాంతాలకి, కుతాలకి, మతాలకి అతీతంగా ముందుకు సాగాలి. ఆ దశగా మన ప్రయత్నం ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేక శ్రద్ధ మైనార్టీల మీద చూపిస్తూ ఉన్నారు. అది ముస్లిం మైనార్టీ కావచ్చు, క్రిస్టియన్ మైనార్టీ కావచ్చు, జైన్ మైనార్టీ కావచ్చు, అందరి మీద కూడా. ఈ తెలంగాణ ఒక ప్రత్యేకమైన రాష్ట్రం. మన నిజామాబాద్ ఉదాహరణకు తీసుకుంటే, నేను చిన్నతనం అంతా కూడా సిఎస్ఐ క్రిస్టియన్ మిత్రులతో తిరిగాం, ఎస్ఎఫ్ఎస్, సిఎస్ఐ. నిజామాబాద్ కుల సమీకరణ చూసుకుంటే ఈ నిజామాబాద్ పట్టణంలో ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, గుజరాతీ మార్వాడీలు ఉన్నారు, జైన్లు ఉన్నారు, మహారాష్ట్రన్స్ ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు. ఒక మెట్రోపాలిటన్ టౌన్ ఇది. మనకు కావాల్సింది ఏంటి? ఈ వీళ్ళందరి మధ్య ప్రేమ. అందరం ప్రేమతో ముందుకు పోతే సమాజం ముందుకు పోతుందనే మాట గట్టిగా చెప్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున మీకు అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
గట్టిగా చప్పట్లు.
ఈ జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలి, అన్ని మతాల వారు ఎదగాలి, అన్ని మతాల వారు అభివృద్ధికి రావాలని ఆకాంక్షించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒక్కసారి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. చాలా అద్భుతమైన సందేశం ఇచ్చారు. నిజంగా అలాంటి గొప్ప నాయకులు ఇంత మంచి సందేశం ఇవ్వటం మనకు నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మన సీనియర్ నాయకులు కాంగ్రెస్లో మరి మన చిన్నప్పటి నుండి కూడా అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి నాయకులుగా పేరు పొందినటువంటి షబీర్ అలీ గారు మరి వారిని అమూల్యమైన సందేశాన్ని అందించవలసినదిగా Telangana United Pastor Association Nizamabad జిల్లా ప్రెసిడెంట్గా మేము మీకు మనవి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అందరికంటే పెద్ద పండుగ అది క్రిస్మస్ వరల్డ్లో. అది కూడా వరల్డ్లో ఒకటే దినం, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్లో ప్రపంచమంతా ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఏ దేశంలో ఉన్నా అక్కడ జరిగేది ఒకటే రోజులో. ఆ పండుగ పేరు క్రిస్మస్. అలాంటి గొప్ప పండుగకు ఈరోజు సెలబ్రేట్ చేసేందుకు పాస్టర్స్ అసోసియేషన్ తరఫు నుంచి డానియల్ గారా, ఆనంద్ గారు, డానియల్ గారు, మరి సమయం లేదు కాబట్టి ఇక్కడికి మాకు పిలిపించిన క్రిస్టియన్ సోదరులకు, సోదరిమణులకు, విద్యార్థులకు, అలాగే సెలబ్రేషన్లో పాల్గొనేందుకు వచ్చేసిన మా మహేష్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంటే కాకుండా లోకల్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ గారు, కేశవ్ వేణు గారు, బిషప్ జార్జ్ గారు, సిఎస్ఐ చర్చ్ ఆయనతో రెండు మూడు సార్లు నాకు సందర్భాల్లో మీటింగ్లు జరిగినాయి.
జకరియా ఆనంద్.
మానాల మోహన్ రెడ్డి గారు, రత్నాకర్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ కూడా క్రిస్మస్ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, మన మహేష్ గౌడ్ గారు, మేమందరం కలిసి ఈ చర్చెస్లో ముఖ్యంగా మూడు నాలుగు ఉన్నాయి. అంటే క్యాథలిక్ చర్చ్లో చాలా డబ్బులు ఉన్నాయి, వాళ్ళకు ప్రాపర్టీస్ ఉన్నాయి. ప్రొటెస్టెంట్స్ ఉన్నాయి, సిఎస్ఐ ఉంది, వాళ్ళు కూడా కొంత ఉంది. కానీ ఇండిపెండెంట్ చర్చెస్ ఉన్నాయి చాలా గ్రామాల్లో, తాండాల్లో, గూడెంలో, వాళ్ళకి ఏం ఆదాయం లేదు పాపం. అలాంటి వాళ్ళకు కూడా మేము ఏదో సాయం చేయాలనే ఉద్దేశంతో ఈసారి ఓన్లీ చర్చెస్ అండ్ సెలబ్రేషన్కు ముప్పై ఆరు కోట్లు, thirty six crores rupees first time Telangana government release చేసింది. దాంట్లో చర్చెస్కు ఐదు వేల ఏడు వందల పన్నెండు చర్చెస్కు ముప్పై వేలు, రెండు వందల నలభై చర్చ్లకు two to one one lakh.
అంటే వన్ వన్ లాక్ది జిల్లా కాన్స్టిట్యున్సీకు ఉండే, కానీ ముప్పై వేలు చొప్పున లేదు. ఇవాళ ముప్పై వేలు చొప్పున ఒక కామ ఒక నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీకు చూస్తే సెవెంటీన్ ల్యాక్స్ రూపీస్ వచ్చింది మీకు. పదిహేడు లక్షల రూపాయలది మనము ఆర్థిక సాయం చేస్తాము. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా ఇంకా చేసి మేము మొదటి మా మేనిఫెస్టోలో కూడా వచ్చినాం. ఎక్కడెక్కడ మన గ్రామాల్లో పాస్టర్స్ ఉన్నారో ఆ పాస్టర్స్కు ఆనోరేరియం ఇవ్వాలని, కానీ కొంచెం మనతో డిలే అవుతుంది, మనం రిజిస్ట్రేషన్ చేయలేకపోతున్నాం. ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని వస్తే ఇప్పుడు ముస్లిమ్స్లో ఇరవై ఒక వేల మసీదులు ఉన్నాయని అంటారు, కానీ లెక్కకు మాత్రం రిజిస్ట్రేషన్ మాత్రం ఓన్లీ సెవెన్ థౌజండే ఉంది. సెవెన్ థౌజండ్కే ఆనోరేరియం ఇస్తున్నాం. వాళ్ళు ట్వంటీ వన్ థౌజండ్ అంటున్నారు, కానీ రిజిస్ట్రేషన్ అయితేనే గవర్నమెంట్కు లెక్క వస్తుంది. ఇది గవర్నమెంట్ కాబట్టి మీరు కూడా దీన్ని రిజిస్ట్రేషన్లు చేసుకోమని. ఇంత పెద్ద గొప్ప ప్రపంచ పండుగ మన క్రిస్మస్కు మరి ఇంత పెద్దోళ్ళు అందరూ హాజరైనారు, మీరు కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. మరి నేను as advisor to the C M, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ కాబట్టి ఇది నా సబ్జెక్టే. మేము దీనికి ఒక అడ్వైజరీ కమిటీ కూడా వేసినాం. దాంట్లో ఫార్మర్ చీఫ్ సెక్రటరీ మాథ్యూస్తో సహా ఫార్మర్ డైరెక్టర్ జనరల్ పోలీస్ స్వరంజిత్తో సహా చాలా పెద్ద పెద్ద వాళ్ళని వేసినాం. ఐఏఎస్ ఐపీఎస్ రిటైర్డ్ అయిన వాళ్ళకు మాకు సలహాలు ఇవ్వండి, ప్రభుత్వానికి ఇవ్వండి. మీ పాస్టర్స్ కూడా మీ మీ కమిటీ మెంబర్లకు కూడా చెప్తాను, మీరేమన్నా రాతపూర్వం కానీ లేక మాకు కలిసి మీ పరిస్థితుల్లో ఇంకా మేము ఏం చేయగలుగుతాము మాకు సలహాలు ఇస్తే ఈ గవర్నమెంట్ రెడీగా ఉంది మీకు మీ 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 కార్యక్రమానికి మరి సక్సెస్ఫుల్ చేసి మీ ఇబ్బందులను దూరం చేయాలనే ఉద్దేశంతోనే. మరి ఇంకోటి, గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది, మరి ఆపి స్టేజ్ సార్ కూడా స్టేజ్ మీద ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి హేట్ స్పీచ్ ఎవరైనా చేయండి, షబ్బీర్ అలీ చేయని, మహేష్ చేయని, ధన్పాల్ గారు చేయని, ఏయాలా లోపల వేసేయాలా అయిపోయి. ఈ హేట్ స్పీచెస్ చేసిన వాళ్లకు చట్టం చేసేది ఫస్ట్ ఇండియాలో కర్ణాటక గవర్నమెంట్, సెకండ్ మన అసెంబ్లీలో ఇప్పుడు ప్రవేశపెడుతున్నాం. హేట్ స్పీచెస్ ఎవరు చేసినా మీ డిమాండ్ చాలా దినాల నుంచి ఉండే హేట్ స్పీచ్ ఇచ్చిన వాళ్ళకు అది ఆ డిమాండ్ పూర్తి కాబోతున్నది. కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రభుత్వం గురించి, రాహుల్ గాంధీ గురించి, సోనియా గాంధీ ఆరోగ్యం గురించి, మరి తెలంగాణ ప్రభుత్వంలో.
మా అందరి తరపున, తెలంగాణ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ తరపున, మా సేవకులందరి తరపున నిజామాబాద్ పట్టణంలో మాకు ఇప్పటి వరకు ఆ కమ్యూనిటీ హాల్ అనేది లేదు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ నాయకులందరికీ, మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి, అలాగే షబీర్ అలీ గారికి, మా ఎమ్మెల్యే గారికి, అలాగే కేశవ అన్న గారికి, రత్నాకర్ అన్న గారికి, నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి రిక్వెస్ట్ సార్, ఒక ఇస్తారని. దీనికి ముందు ఇంకొక చిన్న మనవి సార్, ఒక మన మెదక్ డయాసిస్లో డిసిసి చైర్మన్గా ఎన్నికైనటువంటి మా జార్జ్ అయ్య గారికి మీ చేతుల మీద సన్మానం చేయాలని మేము ఆశపడుతున్నాము. అలాగే మన తెలంగాణ రాష్ట్ర నాయకులుగా, ప్రెసిడెంట్గా ఐపీసీ సంఘాల తరపు నుండి ఉన్నటువంటి ఆహరోన్ అయ్య గారికి కూడా మీ చేతుల మీదుగా సన్మానం చేయాలని మేము చేయించాలని సార్. నాయకులందరి సమక్షంలో మా అయ్యగారులకి సన్మాన కార్యక్రమం చేయాలి. గట్టిగా చప్పట్లు కొడదాం. బ్రదర్ మీరు వెనక్కి రావాలి. బ్రదర్ ప్లీజ్. కాదు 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 కాదు. అలాగే అహరోనయ్య గారు కూడా, అహరోనయ్య గారు అహరోనయ్య గారు స్టేట్ ప్రెసిడెంట్ ఐపీసీ సంఘాల తరపు నుండి నాయకులకు కూడా, మన తెలంగాణ యునైటెడ్ అసోసియేషన్ తరపు నుండి నాయకులకు కూడా సన్మాన కార్యక్రమం. నాయకులు మన సీనియర్ దైవ సేవకులందరూ ముందుకు రావాలి. మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి, అలాగే షబీర్ అలీ సార్కి, అన్న వేరే వాళ్ళు, మన బాబీ బ్రదరు, సీనియర్ పాస్టర్ గారు, సెక్రటరీ గారు రండి, ముందుకు రండి సెక్రటరీ గారు. అయ్యా మేడం.
ఓ సామేల్ గారు వచ్చి ప్రేయర్ చేస్తారు. టి సామేల్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. కేక్ కటింగ్ చేద్దాం త్వర త్వరగా. అయ్యా ఒకసారి జార్జ్ అయ్య గారు, పురుషోత్తమయ్య గారు ఎక్కడున్నా ముందుకు రావాలి. పురుషోత్తమయ్య గారు, జాన్ సామేలయ్య గారు, జోసఫ్ అయ్య గారు, టి అబ్రహమయ్య గారు, తెరేస్ ఆశీర్వాదం గారు. ఓకే సార్, ఇది కంప్లీట్ అయితే సిసిఓసి కమిటీతో ఒక ఫోటో సార్. Sir please. మా యొక్క నిజామాబాద్లో నుడా చైర్మన్ గారు కేశవేణాన్న గారు, వారు ఈ యొక్క కార్యక్రమం కొరకు ఎంతో ప్రయాసపడ్డారు. అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు. కేశవేణాన్న గారు, thank you so much అన్నగారు. ఒకసారి పైకి వస్తే మీకు ఒక ప్లీజ్ ప్లీజ్ చాలు ప్లీజ్ అన్నగారు. అలాగే ఈ కార్యక్రమంలో మన తెలంగాణ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ తరపు నుండి మన క్రిస్టియన్ క్రైస్తవుల పక్షమున బాబీ బ్రదరు బాబీ పాల్ విలియం గారు ఎంతో ప్రయాసపడ్డారు. వారిని ఒకసారి వేదిక మీదకి వస్తే శాల్వాతో సన్మానం.
ఒక శాలువా తీసుకొస్తారా? ఒక శాలువా. బాబీ బ్రదర్, పురుషోత్తమయ్య గారు, అబ్రామయ్య గారు, జోసఫయ్య గారు, ప్లీజ్ రండి. జాన్ సామేలయ్య గారు, ప్లీజ్ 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 అండి. Thank you, thank you so much. మరి సమయం అందు అందరం కూర్చున్నాం. మరి మన మధ్యలో ఉన్నటువంటి సీనియర్ దైవ సేవకులు జాన్ సామేలయ్య గారు ఒక పది నిమిషాలు మనకు చక్కని సందేశం అందిస్తారు. వారు తర్వాత మనం మూడు గ్రీటింగ్స్ ఉన్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం. ఈ కార్యక్రమం అంతటి కొరకు సామేలు గారు ఇందాక మేము సమయం ఇవ్వలేకపోయాం, మీరు ప్రార్థన చేయండి ప్లీజ్.
ప్రార్థన.